కొద్దిగా తీసిస్తావా? చేయబాలేదు.
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా గెలిచా?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా.
ఎవరు నీళ్ళు పోసింది? బాటిల్కి ఎవరి చేతిలో ఉంది? బాటిల్కి ఎవరి చేతిలో ఉంది?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నీళ్ళు పోసి బాటిల్ పెడతా.
ఏనా పాప నీళ్ళు అట్ట వేసినావు? ఏనా పాప నీళ్ళు అట్ట వేసినావు? ఏ నీళ్ళు అట్ట
బాటిల్ పెట్టే నుంచి లేదు ఇప్పుడు నువ్వు పెట్టేది.
మూత తీసి.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
అంటే అది
అగుతావేంది?
ఏమైంది నా? ఏమైంది?
నీళ్లు పోసారు, నా ఎవరు పోసింది?
ఎందుకు నా స్వామి నిష్కారణంగా అట్ట చేస్తావు పొద్దున్నే? ఎందుకు స్వామి పాపం వద్దు నా.
పోసింది ఎవరయ్యా?
నా మీదకి వచ్చాయింది, నా నా మీదకి వచ్చావు స్వామి, నా మీదకి వచ్చావు. ఒప్పుకో, వచ్చి వీళ్ళ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళనే ఉన్నారు, కొడతారు.
మూత తీసి పోసినావు.
ఏ అప్పుడు వెళ్ళిపో, నాకు వద్దు నా నా
సరే సరే.
అన్నా అన్నా కొద్దిగా మూత తీస్తున్నా. తాగని తప్పైతే షేప్ బాగాలేదు ప్రభా.
ఎవరు నీళ్ళు పోసింది? బాటిల్ నాలుగు గంటలు చూసిన బాటిల్ బాటిల్ హాఫ్ లీటర్ వచ్చాడు. మళ్ళీ బాటిల్ నీకు వచ్చింది. ఏమన్నా పోసింది ఎవరన్నా?
ఏంది?
నీళ్ళు.
నా చేయి వాళ్ళ నా సమస్య నా ఉంటే
మళ్ళీ చూడు ఆ మనిషి ఎట్లా మళ్ళీ మనిషి కాదన్నప్పుడు బాటిల్ కాడదా ఎవరు కాడంది?
నువ్వు నువ్వేంది నా మీదకి వస్తున్నావు?
నువ్వేం మంచి నాయకత్వం మధ్య ఎల్లిగా చెప్తా వచ్చి ఎవరో.
నీగా నా
నువ్వేం మంచి నాయకత్వం మధ్య ఎల్లిగా చెప్తా వచ్చి ఎవరో.
నీగా నాకేం అవసరం అన్నా? నేను
మాట బాగా తెలియదు నాకు చెప్తా వచ్చి నన్ను ఎవరు
నీ నీళ్ళు నీ ఇష్టం, నా మీదకి వచ్చి నేనేం చేయాలా?
బాటిల్ నీ చేతిలో ఉంది అయ్యా.
నువ్వు మీరు మీరు సమస్య
ప్రావే- ప్రావేశ ప్రావేశ అన్నాడే. ఎంత మంచిగా అయ్యా నువ్వు చెల్ల నీకు.
అయ్యా పట్టుకున్నాడా? తిప్పినా మోటార్ తిప్పినాక అటున్నాడు.
యా మోటార్ తిప్పిందంటే మూత తిప్పి ఏందో మోటార్ తిప్పా అంట.
నువ్వు ఆలోపడుతుంది పట్టుకున్నాడు, పట్టుకునే తప్పేమని వచ్చి పేసిచ్చి పట్టుకున్నాడు. నువ్వే
బాడీని తప్పు నీకు చేతికింది కదా, మళ్ళీ నువ్వు వేసి అంటే కదా పిల్లలు షేప్ బాలేదు ఎవరు అడిగినా నా పిల్లలు
ఉంది వచ్చి ఇచ్చాను బాటిల్.
నాకు నా మీరు మీరు ఉండే సమస్య మీరు చూసుకోరినా?
ఏమన్నారయ్యా?
ఓనైనా నువ్వు బాటిల్ కనబెడతావు వచ్చి నువ్వు నెంబర్ వచ్చి నాకు బాటిల్ పేసినా అని చెప్తా.
నేను నీగానేం పెట్టానా? నా సమస్య మీ ఇద్దరికి ఉంది, మీరు మీరు చూసుకోరినా? నన్ను ఇంటరప్ట్ చేయకండి.
ఏ సేపు పట్టుకున్నట్టు పట్టుకున్నాను. మూత ఏమన్నా తీసాను పేసాను వచ్చి నీళ్ళు పోయి
మూత లేదు, మూతనా? మూత ఆడబేసావు
మూతతో పెట్టుకో.
నాగాల నేనే నిన్ను
నాకే బాధ అంటే
యా పోసింది నిజం చెప్పే ఎవరో
అంతే.
సత్యంగా ఏం పోయినా స్వామి నాకే పని
సత్యము సెంటర్లో ఉన్నాడు. సత్యం సత్యం నీకు పని లేదు. సత్యం కొంచెం పద్ధతి నేర్చుకో. తెల్ల సొక్కు వేసినావు, తెల్ల సొక్కు వేసినావు
పోయి బాబు పోయి బాబు అబద్ధం కాదు.
ఏం మాట్లాడతానా?
నిన్నావు.
నా మీదకి వచ్చానా నిష్కారణంగా?
నీళ్ళు పోయి నాకే పని స్వామి. ఎవరికి లేకపోతే నీళ్ళు పట్టుకున్నాడు నాకే పని.
నా మీద ఫోన్ మాట్లాడుతూ నీళ్ళు పోచేటాడయ్యా. నేను యా జమ్మల మడుగు మాది.
ఎవరైతే నాకే పని స్వామి నీళ్ళు పోయా ఎవరైతే బాగా నీళ్ళు స్వామి
నీళ్ళు తాగుతున్నా పిల్లడు మళ్ళాడు.
మందు స్వామి, నీళ్లు కూడా మందది,
నాకే
మందు
నీళ్లు కూడా మందది.
మందు
ধনকে দেখলু তুই ননি সিনা মনকে চিনলু না, সোনাকে চিনলু বানাকে। అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్. అముకు డుముకు అముకు డుముకు అముకు డుముకు అముకు డుముకు అమాల్ డుమాల్ నాదలే.
బాడీలు నిషేధం నేను చేయి బాగాలేదు మంచిగా ఎట్ట పోతాడయ్యా?
వద్దు, నాకు వద్దు,
ఎందుకు
నాకొద్దు నీళ్ళు.
మళ్ళీ ఎందుకు ఇచ్చావు నాకు బాటిల్ మూత తీయమని?
నేనే కొద్దిగా మూత చేసాను,
ఆ రైట్.
పట్టుకోకుండా
ఏ, బస్సు రెండు బస్సేనా? సరే
తెరిచిన మూత పట్టు పట్టు పట్టు.
నీళ్ళు పోసి బళ్ళలో పెడతా.
ఏనా పాప నీళ్ళు అట్ట వేసినావు? ఏ నీళ్ళు అట్ట వేసినావు?
బాటిల్ పెట్టే నేను చూడలేదు. ఇప్పుడు నువ్వు పెట్టేది
నేను కాదు స్వామి,
బాటిల్ పెట్టి నేను చూడలేదే పెట్టేట.
నేను కాదు స్వామి, ఆ మధ్య పెట్టారు.
ఏ నా మీదకి వచ్చావు ఏందినా?
అంటే నేను కాదు, బాటిల్ పెట్టే నేను ఎవరున్నా నువ్వు ఎవరున్నా?
ఏందా మనిషి నీ మీద నీళ్ళు నా మీదకి వచ్చాడు నిస్కారణంగా.
బాటిల్ పెట్టే నేను చూసినానా లేదా?
కాదు స్వామి, మూత తీసి కాబట్టి
బాటిల్ పెట్టింది కూడా కింద బాటిల్ పెట్టింది ఎవరన్నా? ఏ ఇటు రెండు నువ్వు ఎక్కడున్నావు?
నువ్వు నువ్వు నా మీదకి వచ్చే బాగాలేదు నా చెప్తాను. నాకేదో చే బాగాలేదు, నా మీద వచ్చావు నువ్వు.
పద్ధతి కాదన్నా ఇది.
మీరు మీరు ఏదన్నా చూసుకున్నా ఆ మనిషి
చూడు.
చూడు ఆ మనిషి.
ఆ మనిషి.
ఆ మనిషి ఎవరు మళ్ళా?
కూడా నా మీదకి వచ్చానా?
ఆ మనిషి తెలియదు, కొత్త మనిషి చెప్తానా?
ఏంటి నేను అవన్నీ పోసినా అంటే?
ఏ కొట్టాగులే నన్ను, కొట్టాగులే కొట్టాగు నాన్న, కొట్టాగులే అన్నా, కొట్టాగులే.
బాటిల్ పెట్టేది నేను చూసినా. నువ్వు ఆడిపోతావు నువ్వు? ఇల్లు ఆ బస్ స్టాండ్ ఇంట్లో కదా మోటు నాన్న.
ఎవరు ఎవరు నీళ్ళు పోసింది?
ఏంది నా ఆ మనిషి
నీళ్ళు ఆయనే పోసినది.
నీళ్ళు నువ్వు తీసి నువ్వు పట్టుకొని ఆ మనిషి వచ్చాడు.
నువ్వు ఆయన బాటలు ఇచ్చి తల్లినాడు.
మీరు మీరు ఏదైనా మీరు మీరు చూసుకోరు, నా మీదకి ఎందుకు వచ్చావు? నా నిష్కారణంగా ఇటాడి చెప్ప, నా మీదకి వచ్చా ఏం చేయాలా?
ఇట్లాంటి చెప్పాకు.
ఏమయ్యా నవ్వుతున్నా పెద్ద మనిషివై నేను.
ఎవరైనా నేను కాదంటే
నీళ్ళు పోసి ఆ మనిషి అంటే
ఎదురు రాకూడదు, చికెన్ రాకూడదు.
అయితేనాయంటే మూత తీసి ఇచ్చినాడు తల్లి నాకు ఇచ్చినాడు. ఏమన్నా
చూనా వాళ్ళు వాళ్ళు వస్తారు, నా మీద న్యాయమేనా?
ఎందుకు ఎందుకు అంటారు అటువంటి?
నాకు చెప్తున్నా ఏమన్నా
ఎన్ని నేషనల్ అవుతాం? నీళ్ళు పోసి నేను నీళ్ళు పోసుకున్నాను నేషనల్ అయితే.
నాకేం తెలుసు అంతలే.
నా సూర్య ధర్మం అన్నది
పోసింది ఎవరయ్యా? పోసింది అంత చూడు.
చూడు చూడు, ఆ మనిషి చెప్తాడు నా నా మీదకి వచ్చా నన్ను, నా మీదకి వచ్చే నా మీదకి వచ్చానా?
ఏమయ్యా అట్లా చెప్తున్నావు నువ్వు? ఏమి నా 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 చూడు చూడు అవన్నీ కూడా.
చేయి బాగా నేనుంటే నా మీదకి వచ్చానా?
ఇది పద్ధతి కాదు, గుర్తుపెట్టుకో.
చూడు ఆ మనిషి, ఆ మనిషి కదా దబ్బేసింది.
నీళ్లు పోసినావు, అవన్నీ చూసినావు.
చూడు ఇటు టనేమంట, ఇటు టనేమంట ఆ మనిషి చెప్తాడు చూడు.
ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
నేనా
చూడు,
చూడు ఏంది నా నా మీదకి వచ్చా నిష్కారణంగా.
పోసింది కూడా నా నవ్వుతున్నావు నువ్వు.
మూత తీయడం తప్పు, నువ్వు నీకు ఇయ్యడం.
అది నువ్వు మాట్లాడుకుంటా తప్ప ఇప్పుడు నేను చూడు.